వైఎస్ఆర్సీపీ నాయకుల ఆర్ధనాదాలు, వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ టైం పాలిటిక్స్ నుంచి వైదొలిగి పార్ట్ టైం పొలిటీషియన్ గా మారిపోయినట్టు కనపడుతుంది. బెంగళూరు ప్యాలెస్ ని అడ్డాగా చేసుకుని తను చేసిన 5 సంవత్సరాలు చేసిన దుర్మార్గ పాలన, అవినీతి పాలన, అరాచక పాలన చేసిన తప్పిదాలని కవర్ చేసుకునేకి, లా అండ్ ఆర్డర్ ని మేనేజ్ చేసుకునేకి, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పెద్దలు కాలు పట్టుకునేకి సరిపోతున్నట్టు కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన చూస్తా అంటే. ఫుల్ టైం పాలిటిక్స్ నుంచి వదిలేసేసుకుని వైదొలిగి పార్ట్ టైం పొలిటీషియన్ గా మారిపోవాలన్న ఆలోచన, లేకపోతే ఆయనకున్న చేస్తున్న పనులు చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుల దగ్గర నుంచి, ఉపాధ్యక్షుల దగ్గర నుంచి జిల్లా అధ్యక్షుల వరకు అందరినీ మూకుమ్మటిగా అనౌన్స్ చేసేసేసి ఈ రోజు రాష్ట్ర రాజకీయాల నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఖాళీ చేసేసి బెంగళూరు కంప్లీట్ గా మకా మార్చేసి బెంగళూరు నుంచి రాజకీయం చేయాలనుకుంటున్నట్టు. ఎందుకంటే ఈయన చేసిన తప్పిదాలు రోజు రోజుకు బయటపడుతున్నాయి. ఈ రోజు తిరుమల లడ్డు అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అవినీతి అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ లా అండ్ ఆర్డర్ ని మిస్బిహేవ్ చేసి అధికార దుర్వినియోగం అవ్వచ్చు, అన్ని కూడా రోజు రోజుకి బయటపడుతున్నాయి. ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. 11 సీట్లు వచ్చినాయి, దాన్ని ఎట్లా బయటకు పడదామనుకుంటే ఆ 11 సీట్లలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈ రోజు చేయి దాటిపోతున్నారు. దాంట్లో 5-6 మంది ఈ రోజు పార్టీ మారే పరిస్థితిలో ఉంది. వైఎస్ఆర్సీపీ పూర్తిగా షట్ డౌన్ అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను పార్టీ నడపడం కంటే వ్యాపారం చేసుకోవడం మంచి పని అని చెప్పి ఆయన మనసుకు తట్టినట్టుంది. లేకపోతే ఆయనకు ఆత్మలతో మాట్లాడతారు కదా, ఆత్మలు చెప్పినట్టున్నాయి, అరే నువ్వు ఇంకా రాజకీయాలు తప్పించుకో, రాజకీయాల నుంచి వ్యాపారం చేసుకుంటే మేలు అని చెప్పినట్టున్నారు. అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల నుంచి వైదొలిగి పార్ట్ టైం పొలిటీషియన్ గా మారిపోయి ఆలోచన చేస్తున్నట్టున్నాడు. అందుకే ఇలాంటి సంఘటనల్ని మనం చూస్తున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఫేక్ ప్రచారాలు, ఫేక్ ప్రాపగాండా, అటు ఇసుక దగ్గర నుంచి, లేకపోతే కల్తీ మద్యం దగ్గర నుంచి, లేకపోతే కల్తీ లడ్డు దగ్గర నుంచి అన్ని పక్కన పెడితే ఈ రోజు లాస్ట్ కి డేటా కూడా చోరీ చేసేసేసి కల్తీ న్యూస్ పేపర్ సాక్షి ఛానల్లో, లేకపోతే సాక్షి టీవీలో వచ్చేవి, లేకపోతే సాక్షి పేపర్ లో ప్రింట్ అయ్యే న్యూస్ కూడా లాస్ట్ కి పక్క ఛానల్ నుంచి, పక్క పేపర్ నుంచి కాపీ కొట్టేసేసి వాళ్ళ కీవర్డ్స్ వారే పరిస్థితికి వచ్చేసినాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత దిగజారిపోయినాడో, జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడో, జగన్మోహన్ రెడ్డి రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నాడో మనకు అర్థమైపోతుంది.